Hi friends, welcome to Biology for DSC. నేను మీ హర్లీలా. APTET 2024 శిశు వికాసము మరియు పెడగోజీ సైకాలజీ సిలబస్లో భాగంగా అభ్యసన సిద్ధాంతాలలో అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు Biology for DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching.
అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. అంతర్దృష్టి అభ్యసనం అనేది ఒక సంజ్ఞానాత్మక అభ్యసనం. సంజ్ఞానాత్మక అభ్యసనం అంటే ఏంటి? ప్రజ్ఞతో కూడిన, వివేచనతో కూడిన, మేధస్సు నుండి వచ్చిన ఉపాయంతో కూడిన అభ్యసనంగా దీనిని పేర్కొనవచ్చు. ప్రవర్తనావాదంకు చెందిన అభ్యసనములన్నీ సరళ అభ్యసనాలు, యాంత్రిక అభ్యసనాలు, జంతు అభ్యసనాలు, మేధస్సు అవసరం లేని అభ్యసనాలు. సరళ అభ్యసనాలు, యాంత్రిక అభ్యసనాలు, జంతు అభ్యసనాలు, మేధస్సు అవసరం లేని అభ్యసనాలు. కానీ ఈ అంతర్దృష్టి అభ్యసనం మాత్రం మేధస్సుతో కూడిన వినూత్నమైన ఆలోచనతో కూడిన సంజ్ఞానాత్మక అభ్యసనము. అంతర్దృష్టి అభ్యసనం మాత్రం మేధస్సుతో కూడిన వినూత్నమైన ఆలోచనతో కూడిన సంజ్ఞానాత్మక అభ్యసనము. అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు వుల్ఫ్ గ్యాంగ్ కోహ్లర్, జర్మనీ. అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు వుల్ఫ్ గ్యాంగ్ కోహ్లర్, జర్మనీ. అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతాన్ని గెస్టాల్ట్ వాదమునకు చెందిన సిద్ధాంతము. అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతము గెస్టాల్ట్ వాదానికి సంబంధించిన సిద్ధాంతము. గెస్టాల్ట్ అనగా జర్మన్ భాషా పదము. గెస్టాల్ట్ అనగా జర్మన్ భాషా పదము. గెస్టాల్ట్ అనే పదము జర్మన్ భాషా పదము. జర్మన్ భాషలో గెస్టాల్ట్ అనగా సమగ్రాకృతి లేదా వ్యవస్థీకృత మొత్తము. జర్మన్ భాషలో గెస్టాల్ట్ అనగా సమగ్రాకృతి లేదా వ్యవస్థీకృత మొత్తము. గెస్టాల్ట్ వాదం ప్రకారం అభ్యసనం అనేది సన్నిహిత సంబంధం ఉన్న అంశాలన్నింటికీ మొత్తంగా కలిపి అభ్యసించడం ద్వారా సమగ్ర అవగాహన ఏర్పడుతుంది. గెస్టాల్ట్ వాదం ప్రకారం అభ్యసనం అనేది సన్నిహిత సంబంధం ఉన్న అంశాలన్నింటినీ కలిపి మొత్తంగా అభ్యసించడం ద్వారా సమగ్ర అవగాహన ఏర్పడుతుంది. ఒక విషయాన్ని మొత్తంగా అవగాహన చేసుకున్న తర్వాతనే ఆ అంశములను విడివిడి భాగంలో అభ్యసించాలి. అనగా వీరు అభ్యసనంలో వ్యవస్థీకృత మొత్తాలకు ప్రాధాన్యతనిచ్చారు. గెస్టాల్ట్ వాదులు అభ్యసనంలో వ్యవస్థీకృత మొత్తాలకి ప్రాధాన్యత ఇచ్చారు. ఒక అంశంలోని విడివిడి భాగాల జ్ఞానం కన్నా అంశాన్ని మొత్తంగా అధ్యయనం చేస్తేనే సమగ్ర జ్ఞానం సంభవం అనేది గెస్టాల్ట్ వాదుల భావన. ఒక అంశంలోని విడివిడి భాగాల జ్ఞానం కంటే అంశాన్ని మొత్తంగా అధ్యయనం చేస్తేనే సమగ్ర జ్ఞానం సంభవం అనేది గెస్టాల్ట్ వాదుల భావన. సినిమాను ఒకేసారి ఎక్కువ మొత్తంగా చూస్తాము కాబట్టి కథా సారాంశంను ఇట్టే అర్థం చేసుకోగలుగుతాం. కానీ టీవీలో వచ్చే సీరియల్స్ని భాగాలు భాగాలుగా చూస్తాం కాబట్టి కథా సారాంశం అర్థం చేసుకోలేము.
గెస్టాల్ట్ త్రయంగా వర్దీమర్, కోహ్లర్, కోఫ్కాలని చెప్పుకుంటారు. గెస్టాల్ట్ త్రయంగా వర్దీమర్, కోహ్లర్, కోఫ్కాలని చెప్పుకుంటారు. వీరిలో వర్దీమర్ను గెస్టాల్ట్ వాద పితామహుడిగా పిలుస్తారు. గెస్టాల్ట్ త్రయంగా వర్దీమర్, కోహ్లర్, కోఫ్కాలని చెప్పుకుంటారు. వర్దీమర్ ఎవరు? గెస్టాల్ట్ వాద పితామహుడు. వర్దీమర్ ఎవరు? గెస్టాల్ట్ వాద పితామహుడు. గెస్టాల్ట్ వాదము సంజ్ఞానాత్మక అభ్యసనానికి ప్రాధాన్యతనిచ్చింది. గెస్టాల్ట్ వాదము దేనికి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చింది? సంజ్ఞానాత్మక వాదానికి. సంజ్ఞానాత్మక వాదంలో ఏముంటుంది? ప్రజ్ఞతో కూడిన, వివేచనతో కూడిన, మేధస్సు నుండి వచ్చిన ఉపాయంతో కూడిన అభ్యసనంగా ఈ గెస్టాల్ట్ వాదాన్ని సంజ్ఞానాత్మక అభ్యసనాన్ని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ కోహ్లర్ తన అంతర్దృష్టి ప్రయోగాలను జర్మనీలోని టెనరీఫ్ దీవులలో ఉన్న తన వద్ద ఉండే 7 చింపాంజీలలో తెలివైన చింపాంజీ అయిన సుల్తానాపై చేశారు. ఈ ప్రయోగ వివరాలను మరియు అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతాన్ని తాను రచించిన the mentality of apes అనే గ్రంథం ద్వారా ప్రచురించారు. కోహ్లర్ తన అంతర్దృష్టి ప్రయోగాలను జర్మనీలోని టెనరీఫ్ దీవులలో తన వద్ద ఉండే 7 చింపాంజీలలో తెలివైన చింపాంజీ అయిన సుల్తానాపై చేశారు. ఆ ప్రయోగ వివరాలను మరియు అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతాన్ని తాను రచించిన the mentality of apes అనే గ్రంథం ద్వారా ప్రచురించారు. కోహ్లర్ ప్రకారం అంతర్దృష్టి అభ్యసనం అనేది ఉద్దీపనలకు యాంత్రికంగా ప్రతిస్పందించడం కాకుండా అనేక యత్నాలు దోషాల వల్ల కాకుండా సమస్యతో సంబంధం ఉన్న అంశాల మధ్య ప్రత్యక్ష వ్యవస్థాపనం జరపడం వలన వచ్చిన మెరుపు లాంటి ఆలోచన లేదా ఉపాయంతో సమస్య పరిష్కారం. ఈ కోహ్లర్ ప్రకారం అంతర్దృష్టి అభ్యసనం అంటే ఏంటి? ఉద్దీపనలకు యాంత్రికంగా ప్రతిస్పందించడం కాకుండా అనేక యత్నాలు దోషాల వలన కాకుండా సమస్యతో సంబంధం ఉన్న అంశాల మధ్య ప్రత్యక్ష వ్యవస్థాపనం, సమస్యతో సంబంధం ఉన్న అంశాల మధ్య ప్రత్యక్ష వ్యవస్థాపనం జరపడం వలన వచ్చిన మెరుపు లాంటి ఆలోచన లేదా ఉపాయంతో లభించే సమస్య పరిష్కారం. సమస్యతోటి సంబంధం ఉన్న అంశాల మధ్య ప్రత్యక్ష వ్యవస్థాపనం జరపడం వలన వచ్చిన మెరుపు లాంటి ఆలోచన లేదా ఉపాయంతో లభించే సమస్య పరిష్కారం. వీరు యత్నదోష పద్ధతిని విమర్శిస్తూ అభ్యసనం అనేది గుడ్డిగా యాంత్రికంగా కాకుండా అలాగే అనేక యత్నాలు దోషాల వలన కాకుండా మానవ మేధస్సు నుంచి వచ్చే ఒక మెరుపు లాంటి యోచన వల్ల కలిగేది అని వివరించారు. యత్నదోష పద్ధతిని వివరిస్తూ కోహ్లర్ గుడ్డిగా యాంత్రికంగా కాకుండా అనేక యత్నాలు దోషాల వలన కూడా కాకుండా మానవ మేధస్సు నుంచి వచ్చే ఒక మెరుపు లాంటి యోచన వలన కలిగేది అని వివరించారు.
మానవ మేధస్సు నుంచి వచ్చే ఒక మెరుపు లాంటి యోచన వల్ల కలిగేది అని వివరించారు. కోహ్లర్ అంతర్దృష్టి ప్రయోగం. వీరు సుల్తాన్ అనే చింపాంజీపై చేసిన ప్రయోగంలో బోను బయట ఉన్న ఆహారాన్ని తనకి వచ్చిన మెరుపు లాంటి ఆలోచనతో బోనులో ఉన్న పొడవైన కర్రను ఉపయోగించి దగ్గరికి లాక్కుని తినగలిగింది. ఈ కోహ్లర్ సుల్తాన్ అనే చింపాంజీపై చేసిన ప్రయోగంలో బోను బయట ఉన్న ఆహారాన్ని తనకి వచ్చిన మెరుపు లాంటి ఆలోచనతో బోనులో ఉన్న పొడవైన కర్రను ఉపయోగించి దగ్గరికి లాక్కుని తినగలిగింది. మరొకసారి ఇంకా దూరంగా ఉన్న ఆహారాన్ని రెండు కర్రలను కలిపి ఒక పెద్ద కర్రగా చేసుకుని ఆహారాన్ని దగ్గరికి లాక్కుని తినగలిగింది. మరొకసారి ఎత్తులో ఉన్న ఆహారాన్ని డబ్బా లాక్కుని ఎక్కి అందుకొని తినగలిగింది. ఇలా తన సమస్యను చింపాంజీ గుడ్డి ప్రయత్నాలతో కాకుండా ప్రత్యక్ష వ్యవస్థాపనం జరపడం ద్వారా వచ్చిన మెరుపు లాంటి ఆలోచన లేదా ఉపాయంతో పరిష్కరించుకోవడాన్ని నేర్చుకుంది. ఇలా తన సమస్యని చింపాంజీ గుడ్డి ప్రయత్నాలతో కాకుండా ప్రత్యక్ష వ్యవస్థాపనం జరపడం ద్వారా వచ్చిన మెరుపు లాంటి ఆలోచన ద్వారా నేర్చుకుంది. నెక్స్ట్ ప్రత్యక్ష వ్యవస్థాపనము. పరిసరాల యందు ప్రత్యక్షంలో ఉన్న అంశములను ఒకదానితో ఒకటి సమూహపరిచి ప్రక్రియను ఏమంటారు? ప్రత్యక్ష వ్యవస్థాపన అంటారు. పరిసరాల యందు ప్రత్యక్షంలో ఉన్న అంశాల మధ్య ఒకదానితో ఒకటి సమూహపరిచే ప్రక్రియను ప్రత్యక్ష వ్యవస్థాపన అంటారు. దీనివల్ల సమస్య పరిష్కారం పట్ల అవగాహన ఏర్పడుతుంది, మెరుపు లాంటి ఆలోచన వస్తుంది, సమస్య పరిష్కారం అవుతుంది. ఈ ప్రత్యక్ష వ్యవస్థాపనం ఏంటి? పరిసరాల యందు ప్రత్యక్షంలో ఉన్న అంశములను ఒకదానితో ఒకటి సమూహపరిచే ప్రక్రియనే ప్రత్యక్ష వ్యవస్థాపన అంటాం. పరిసరాల యందు ప్రత్యక్షంలో ఉన్న అంశాలని ఒకదానితో ఒకటి సమూహపరిచే ప్రక్రియను ప్రత్యక్ష వ్యవస్థాపన అంటారు. దీనివల్ల సమస్య పరిష్కారం పట్ల అవగాహన ఏర్పడుతుంది, మెరుపు లాంటి ఆలోచన వస్తుంది, సమస్య పరిష్కారం అవుతుంది. ఇలా ఒక వినూత్నమైన ఆలోచన లేదా ఉపాయం వల్ల ఒక సమస్యను పరిష్కరించడం నేర్చుకోవడాన్ని అంతర్దృష్టి అభ్యసనం అంటాం. వినూత్నమైన ఆలోచన లేదా ఉపాయం వల్ల ఒక సమస్యను పరిష్కరించుకోవడం నేర్చుకోవడాన్ని అంతర్దృష్టి అభ్యసనం అంటాం. ఈ ప్రయోగంలో చింపాంజీ మొదట ఆహారాన్ని అందుకోవడంలో కొన్ని వ్యర్థ ప్రయత్నాలు చేసింది. అనగా అంతర్దృష్టి అభ్యసనంలో కూడా కొన్ని యత్న దోషాలు ఉంటాయి. చింపాంజీ అంటే సుల్తాన్ అనే చింపాంజీ ఆహారాన్ని అందుకోవడంలో కొన్ని వ్యర్థ ప్రయత్నాలు కూడా చేసింది. అనగా అంతర్దృష్టి అభ్యసనంలో కూడా మొదట కొన్ని యత్న దోషాలు అనేవి ఉంటాయి. ఈ ప్రయోగం నుంచి ఒక సమస్య పరిష్కారంలో గుడ్డిగా అనేక ప్రయత్నాలు చేయవలసిన అవసరం ఉండదు అని, మానవులకి మేధస్సు ఉంటుంది కనుక సమస్యతో సంబంధం ఉన్న అంశాల మధ్య ప్రత్యక్ష వ్యవస్థాపనం చేయగలిగితేనే సమస్య సులభంగా పరిష్కారం అవుతుందని కోహ్లర్ తెలిపాడు. ఈ ప్రయోగం నుంచి ఒక సమస్య పరిష్కారంలో గుడ్డిగా అనేక ప్రయత్నాలు చేయవలసిన అవసరం ఉండదు అని, మానవులకి మేధస్సు ఉంటుంది కనుక సమస్యతో సంబంధం ఉన్న అంశాల మధ్య ప్రత్యక్ష వ్యవస్థాపనం చేయగలిగితేనే సమస్య సులభంగా పరిష్కారం అవుతుందని కోహ్లర్ తెలిపాడు. కోహ్లర్ ప్రకారం అంతర్దృష్టి అనేది ప్రజ్ఞపై, మేధస్సుపై, వినూత్న ఆలోచనపై, వివేచనపై, గత అనుభవాలపై ఆధారపడి ఉంటుంది. కోహ్లర్ ప్రకారం అంతర్దృష్టి అనేది ప్రజ్ఞపై, మేధస్సుపై, వినూత్న ఆలోచనపై, వివేచనపై, గత అనుభవాలపై ఆధారపడి ఉంటుంది. అంతర్దృష్టి ఏర్పడాలి అంటే సమస్యపై దృష్టిని పూర్తిగా కేంద్రీకరించాలి. సమస్యతో సంబంధం ఉన్న అంశాలన్నింటినీ కలిపి చూడాలి. సమస్య పరిష్కారం కోసం మేధోమథనం జరగాలి. వినూత్నమైన ఆలోచనతో కూడిన ఒక ఉపాయం మెరుపులా ఏర్పడుతుంది. ఆహా, నేను కనుగొన్నాను అనే భావన వ్యక్తిలో ఏర్పడి సమస్య పరిష్కారం అవుతుంది. అంతర్దృష్టి ఏర్పడాలంటే ఏం జరగాలి? సమస్యపై దృష్టిని పూర్తిగా కేంద్రీకరించాలి. సమస్యతో సంబంధం ఉన్న అంశాలన్నింటినీ కలిపి చూడాలి. సమస్య పరిష్కారం కోసం మేధోమథనం జరగాలి. వినూత్నమైన ఆలోచనతో కూడిన ఒక ఉపాయం మెరుపులా ఏర్పడుతుంది. ఆహా, నేను కనుగొన్నాను అనే భావన వ్యక్తిలో ఏర్పడి సమస్య పరిష్కారం అవుతుంది. అంతర్దృష్టి అభ్యసనం అనేది విద్యార్థి యొక్క మేధస్సుకు పనిచెప్పే అభ్యసనం. వినూత్నమైన ఆలోచనతో లేదా ఉపాయంతో సమస్యకు పరిష్కారాన్ని అందించే అభ్యసనం. మెరుపులాంటి యోచనతో కూడిన సమస్య పరిష్కార అభ్యసనం. మేధోమథనంతో కూడిన సంజ్ఞానాత్మక అభ్యసనం. మేధోమథనంతో కూడిన సంజ్ఞానాత్మక అభ్యసనం నూతన ఆవిష్కరణలకు మూలమైన అభ్యసనం. చిక్కు సమస్యలు మరియు గణిత సమస్యలను పరిష్కరించడానికి తోడ్పడే సంజ్ఞానాత్మక అభ్యసనం. గుడ్డిగా విషయాన్ని బట్టి పట్టే అవసరం లేనటువంటి అభ్యసనం. అభ్యాసము పునరావృతాల మీద ఆధారపడని అభ్యసనం. అభ్యాసము పునరావృతాల మీద ఆధారపడని అభ్యసనం. నెక్స్ట్ అంతర్దృష్టి ఆధారంగా ప్రవేశపెట్టబడిన బోధనా పద్ధతులు సమస్య పరిష్కార పద్ధతి, అన్వేషణ పద్ధతి, ప్రకల్పన పద్ధతి లేదా ప్రాజెక్టు పద్ధతి. అంతర్దృష్టి ఆధారంగా ప్రవేశపెట్టబడిన బోధనా పద్ధతులు సమస్య పరిష్కార పద్ధతి, అన్వేషణ పద్ధతి, ప్రకల్పన పద్ధతి లేదా ప్రాజెక్ట్ పద్ధతి. ఒక గీతను చెరపకుండా చిన్నది చేయడం ఎలా అన్న క్లిష్టమైన సమస్యకు తిమ్మరసు తన మేధస్సు నుంచి వచ్చిన ఆలోచనతో దాని పక్కనే ఒక పెద్ద గీతను గీసి సమస్యను పరిష్కరించడం అనేది అంతర్దృష్టి. 20 నెలల శిశువు తనకి అందని ఎత్తులో ఉన్న వస్తువును మొట్టమొదటిసారిగా స్టూలు వేసుకుని ఎక్కి అందుకోవడంలో జరిగిన అభ్యసనము అంతర్దృష్టి అభ్యసనము. ఒక గీతను చెరపకుండా చిన్నది చేయడం ఎలా అన్న క్లిష్టమైన సమస్యకి తిమ్మరసు తన మేధస్సు నుంచి వచ్చిన ఆలోచనతో దాని పక్కనే ఒక పెద్ద గీతను గీసి సమస్యను పరిష్కరించడం అనేది అంతర్దృష్టి. 20 నెలల శిశువు తనకి అందని ఎత్తులో ఉన్న వస్తువును మొట్టమొదటిసారిగా స్టూలు వేసుకుని ఎక్కి అందుకోవడంలో జరిగిన అభ్యసనము అంతర్దృష్టి అభ్యసనము. పియాజే ప్రకారం శిశువుల్లో అంతర్దృష్టి అనేది 18 నుంచి 24 నెలల మధ్య కాలంలో ఏర్పడుతుంది.
పియాజే ప్రకారం శిశువులో అంతర్దృష్టి అనేది 18 నుంచి 24 నెలల మధ్య కాలంలో ఏర్పడుతుంది. కాకి దప్పిక కథలో అడుగునున్న నీటిలో రాళ్ళు వేసి నీళ్లను పైకి తీసుకుని వచ్చి తన దాహమును తీర్చుకోవచ్చునని ఆలోచన కాకికి రావడం అనేది అంతర్దృష్టి. స్నానం చేసే తొట్టిలో మునిగిన ఆర్కిమెడిస్ తొలగిపోయిన నీటిని చూసి వచ్చిన మెరుపులాంటి ఆలోచనతో ప్రతిపాదించిన ఆర్కిమెడిస్ సూత్రం ఈ అభ్యసనంలో భాగము. అంతర్దృష్టి అభ్యసనం. పైనుంచి క్రిందకి పడ్డ యాపిల్ను పరిశీలించిన న్యూటన్ తనకొచ్చిన మెరుపులాంటి ఆలోచన వల్ల ప్రతిపాదించిన విశ్వగురుత్వాకర్షణ సిద్ధాంతము అంతర్దృష్టి అభ్యసనంలో భాగము. సృజనాత్మకతలో మూడవ దశగా అంతర్దృష్టిని పేర్కొంటారు. సృజనాత్మకతలో మూడవ దశగా అంతర్దృష్టిని పేర్కొంటారు. సుడోకు, పజిల్స్, ఎటు కూడినా ఒకే అంకె వచ్చు పజిల్స్, చిక్కు సమస్యలు లాంటి వాటిని వ్యక్తి తన మేధస్సును ఉపయోగించి ఒక్క ప్రయత్నంలోనే పూర్తి చేయగలగడంలో కలిగి ఉన్న అభ్యసనము అంతర్దృష్టి అభ్యసనము. సుడోకు, పజిల్స్, ఎటు చూసినా ఒకే అంకె వచ్చే పజిల్స్, చిక్కు సమస్యలు లాంటి వాటికి వ్యక్తి తన మేధస్సును ఉపయోగించి ఒక ప్రయత్నంలోనే పూర్తి చేయగలగడంలో ఉన్న అభ్యసనము అంతర్దృష్టి అభ్యసనము. నేటి గణిత పాఠ్యపుస్తకాలన్నీ అంతర్దృష్టి ఆధారంగా రూపొందించబడ్డాయి. నేటి గణిత పుస్తకాలన్నీ అంతర్దృష్టి ఆధారంగా రూపొందించబడ్డాయి. నెక్స్ట్ కోఫ్కా యొక్క అభ్యసన భావనలు. గెస్టాల్ట్ వాది అయిన కర్ట్ కోఫ్కా ప్రత్యక్షం మీద ఎక్కువ ప్రయోగాలు చేసి ప్రత్యక్ష నియమాలను వివరించాడు. గెస్టాల్ట్ వాది అయిన కర్ట్ కోఫ్కా ప్రత్యక్షం మీద, పెర్సెప్షన్ మీద ఎక్కువగా ప్రయోగాలు చేసి ప్రత్యక్ష నియమాలను వివరించారు. కోఫ్కా రచించిన గ్రంథాలు Principles of Gestalt Psychology, Growth of the Mind. Koffka రచించిన గ్రంథాలు Principles of Gestalt Psychology, Growth of the Mind. Principles of Gestalt Psychology, Growth of the Mind అనేవి కోఫ్కా యొక్క రచనలు. ఈయన దేని మీద ప్రయోగాలు చేశారు? ప్రత్యక్షం మీద ప్రయోగాలు చేసి ప్రత్యక్ష నియమాలు కనుగొన్నారు. వీరు స్మృతి పదము మెమొరీ ట్రేస్ అనే నూతన భావన ప్రవేశపెట్టారు. ఈ గెస్టాల్ట్ వాది అయిన కర్ట్ కోఫ్కా స్మృతి పదము మెమొరీ ట్రేస్ మీద మెమొరీ ట్రేస్ అనే నూతన భావాన్ని ప్రవేశపెట్టారు. మెమొరీ ట్రేస్ స్మృతి పదం అనే నూతన భావాన్ని ప్రవేశపెట్టారు ఈయన.
స్మృతి పదం అనే నూతన భావాన్ని ప్రవేశపెట్టారు కదా. ఈ స్మృతి పదం అంటే ఏంటి? శిశువు ప్రత్యక్షం చేసుకునే ప్రతి అనుభవము మెదడులో వేరువేరుగా ఉండక పాత కొత్త అనుభవాల సంసర్గం చెందుతూ ఒక గొలుసు వలె నిక్షిప్తం చేయబడి ఉంటాయి. స్మృతి పదం అంటే ఏంటి? శిశువు ప్రత్యక్షం చేసుకునే ప్రతి అనుభవము మెదడులో వేరువేరుగా ఉండక, ఈ స్మృతి పదంలో శిశువు ప్రత్యక్షం చేసుకునే ప్రతి అనుభవము మెదడులో వేరువేరుగా ఉండక కొత్త అనుభవాలు సంసర్గం చెందుతూ ఒక గొలుసు వలె నిక్షిప్తం చేయబడి ఉండడాన్ని స్మృతి పదం అంటారు. స్మృతి పదం అంటే ఏంటి? శిశువుల ప్రత్యక్షం చేసుకునే ప్రతి అనుభవము మెదడులో వేరువేరుగా ఉండక పాత కొత్త అనుభవాలు సంసర్గం చెందుతూ
ఒక గొలుసు వలె నిక్షిప్తం చేయబడి ఉండడాన్ని స్మృతి పథం అంటారు. కోఫ్కా ప్రకారం ప్రతి వ్యక్తిలో మూడు రకాల అభ్యసనాలు ఒక క్రమ పద్ధతిలో జరుగుతాయి. అవి జ్ఞానేంద్రియ చాలక అభ్యసనము, అనుకరణ అభ్యసనము, అంతర్దృష్టి అభ్యసనము లేదా ఉపాయంతో కూడిన అభ్యసనము. జ్ఞానేంద్రియ చాలక అభ్యసనము, అనుకరణ అభ్యసనము, అంతర్దృష్టి అభ్యసనము లేదా ఉపాయంతో కూడిన అభ్యసనము. మూడు రకాల అభ్యసనాలు జరుగుతాయి క్రమ పద్ధతిలో. మూడు రకాల అభ్యసనాలు జరుగుతాయి కోఫ్కా ప్రకారం ప్రతి వ్యక్తిలోనూ. ఫస్ట్ ఏంటి? జ్ఞానేంద్రియ చాలక అభ్యసనము. శిశువులో ఇది ప్రాథమికంగా జరిగే మొదటి స్థాయి అభ్యసనము. ఇందులో శిశువు తన జ్ఞానేంద్రియాలను ఉపయోగించుకుంటూ ప్రత్యక్షంగా అనుభవాలను పొందుతూ నేర్చుకుంటాడు. స్వయంగా మంటలో వేలు కాలిన అనుభవంతో మంట కాలుతుందని దానికి దూరంగా ఉండాలని నేర్చుకుంటాడు. జ్ఞానేంద్రియాలు అంటే ఇక్కడ కళ్ళు ఉపయోగించాడు, చర్మమేమో కాలింది కాబట్టి ఇక్కడ జ్ఞానేంద్రియాలు ఉపయోగించి నేర్చుకున్నాడు అనమాట. శిశువులో ఇది ప్రాథమికంగా జరిగే మొదటి స్థాయి అభ్యసనము. ఇందులో శిశువు తన జ్ఞానేంద్రియాలను ఉపయోగించుకుంటూ ప్రత్యక్షంగా అనుభవాలను పొందుతూ నేర్చుకుంటాడు. స్వయంగా మంటలో వేలు కాలిన అనుభవంతో మంట కాలుతుందని దానికి దూరంగా ఉండాలని నేర్చుకుంటాడు. నెక్స్ట్ ఏంటి? అనుకరణ అభ్యసనం. శిశువు తనకి నచ్చిన వ్యక్తుల ప్రవర్తనను పరిశీలించి ఆ ప్రవర్తనను అలాగే అనుకరించి తన యొక్క ప్రవర్తనలో మార్పు తెచ్చుకుంటాడు. శిశువు తనకి నచ్చిన వ్యక్తుల ప్రవర్తనని పరిశీలించి ఆ ప్రవర్తనని అలాగే అనుకరించి తన ప్రవర్తనలో మార్పులను తెచ్చుకుంటాడు. ఇలా అనుకరణం ద్వారా జరిగే ఈ అభ్యసనాన్ని రెండవ స్థాయి అభ్యసనంగా కాఫ్కా పేర్కొన్నారు. ఇంటికి వచ్చిన ఇతర పెద్దలను, తల్లిదండ్రులను ఎలా గౌరవిస్తున్నారో పరిశీలించి తాను కూడా పెద్దలను అలాగే గౌరవించడం శిశువు నేర్చుకుంటాడు. నెక్స్ట్ ఏంటి? అంతర్దృష్టి అభ్యసనం. దీనిని శిశువులో జరిగే ఉన్నత స్థాయి అభ్యసనం మరియు వివేచనంతో కూడిన అభ్యసనంగా పేర్కొంటారు. ఈ అంతర్దృష్టి అభ్యసనాన్ని ఉన్నత స్థాయి అభ్యసనం మరియు వివేచనతో కూడిన అభ్యసనంగా పేర్కొంటారు. క్లిష్టమైన సమస్యల్ని తన ఆలోచనతో లేదా వివేచనతో లేదా మెరుపు లాంటి ఉపాయంతో పరిష్కరించుకోగలుగుతాడు. దీనిని అంతర్దృష్టి అభ్యసనం అంటారు. క్లిష్టమైన సమస్యల్ని తన ఆలోచనతో లేదా వివేచనతో లేదా మెరుపు లాంటి ఉపాయంతో పరిష్కరించుకోగలుగుతాడు. దీనిని అంతర్దృష్టి అంటారు. 1 8 27 తర్వాత 64ని జవాబుగా చెప్పగలగడం అనేది అంతర్దృష్టి అభ్యసనం అవుతుంది. ప్రవర్తనవాద సిద్ధాంతాలు, గెస్టాల్ట్వాద సిద్ధాంతాల మధ్య భేదాలు. ఈ ప్రవర్తనవాద సిద్ధాంతాలు నిబంధన సిద్ధాంతాలు మరియు యత్నదోష సిద్ధాంతాలు. గెస్టాల్ట్వాద సిద్ధాంతాలు అంతర్దృష్టి సిద్ధాంతం. ప్రవర్తన ఉద్దీపనలు, ప్రతిస్పందనలు వాటి మధ్య ఏర్పడే సంధానాలే అభ్యసనాన్ని అని చెప్పినాయి. గెస్టాల్ట్వాద సిద్ధాంతాలు పరిస్థితుల్లోని విషయాంశాల వ్యవస్థీకరణ స్థాపనమే అభ్యసనం అని చెబుతుంది. చిన్న చిన్న భాగాలు లేదా అంశాల మధ్య ఉన్న సంబంధం ఆధారంగా అభ్యసనం జరుగుతుంది. భాగాలలో కన్నా మొత్తమే ఆధారంగానే అభ్యసనం జరుగుతుంది.
ప్రవర్తనవాద సిద్ధాంతాలు సరళమైన యాంత్రికమైన అభ్యసనం జరుగుతుంది. గెస్టాల్ట్వాద సిద్ధాంతాలు మేధస్సుతో కూడిన సంజ్ఞానాత్మక అభ్యసనం జరుగుతుంది. ప్రవర్తనవాద సిద్ధాంతాలు ఉద్దీపనలకి ప్రతిస్పందనలకి ప్రాధాన్యత ఉంటుంది. గెస్టాల్ట్వాద సిద్ధాంతాల్లో వివేచనతో కూడిన అంతర్దృష్టికి ప్రాధాన్యత ఉంటుంది. ప్రవర్తనవాద సిద్ధాంతాలు బహిర్గతమైన శారీరక ప్రవర్తనలకు ప్రాధాన్యత ఉంటుంది. గెస్టాల్ట్వాద సిద్ధాంతాల్లో అంతర్గత మానసిక చర్యలకు ప్రాముఖ్యత ఉంటుంది. ప్రవర్తనవాద సిద్ధాంతాల్లో ప్రజ్ఞకు, సృజనాత్మకతకు, వివేచనకు ప్రాధాన్యత లేదు. గెస్టాల్ట్వాద సిద్ధాంతాల్లో ప్రజ్ఞకు, సృజనాత్మకతకు, వివేచనకు ప్రాధాన్యత ఉంటుంది. ప్రవర్తనవాద సిద్ధాంతాలు విశ్లేషణాత్మకమైనది. గెస్టాల్ట్వాద సిద్ధాంతము సంశ్లేషణాత్మకమైనది.